KBR news కి స్వాగతం.
ఆదోని డివిజన్ కర్నూలు జిల్లా ప్రభుత్వ బాలికల కళాశాలలో స్వచ్ఛ భారత్ స్వచ్చ ఆదోని అనే కార్యక్రమంలో గుడిసె ఆదికృష్ణమ్మక్క సేవా సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మరియు ఆదోని మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆవిడ మీడియాతో మాట్లాడుతూ,
ఆదోని పట్టణంలో గల గర్ల్స్ కాలేజీలో స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం టీం ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్ననే ఈ కాలేజీలో ఉన్న వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి తెలియడం ద్వారా అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి చూసిన తర్వాత ఇక్కడ బోర్ చెడిపోవడం, ఆ బోర్ చెడిపోవడం వల్ల చాలా ఇబ్బంది, ఎస్పెషల్లీ అమ్మాయిలకు వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి కమిషనర్ గారితో కూడా మాట్లాడాము. ఆ దాంట్లో భాగంగా ఇక్కడ వెనక కాలేజీ వెనకాల ఇక్కడ వచ్చి చూస్తే ఎంత దారుణంగా ఉంది అంటే, మొత్తం తాగిన బాటిల్స్ కానీ, తర్వాత అన్ని రకాలుగా డైపర్స్తో సహా అన్ని రకాలవి ఇక్కడ పడేస్తున్నారు. పడేయడం వలన చాలా స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఆయమ్మలు అడిగిన, క్లీన్ పెట్టుకోవచ్చు కదమ్మా అంటే, అమ్మ మేము చేసి చేసి మాకే స్కిన్ అలర్జీలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాము అన్నారు. అప్పుడు ప్రిన్సిపల్ సార్ ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరితో మాట్లాడితే, అమ్మ ఈ దసరా సెలవులు వచ్చిన వెంటనే మేము గడ్డి మందు వేస్తాము, అట్లీస్ట్ అప్పుడైనా కొద్దిగా ఇదవుతుంది అంటే, ఇంకా మేమెందుకు ఇది చేయకూడదనే ఉద్దేశంతోన ఇక్కడ మేము ప్రిన్సిపల్ సార్తో మిగతా వాళ్ళతో మాట్లాడి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ నిజంగా నేను ఆదోని పట్టణంలో గల ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇక్కడ చదివేది మన ఆదోని పట్టణం ఒకటే కాదు, దాదాపు చాలా మండలాల నుంచి అమ్మాయిలు ఇక్కడికి వస్తున్నారు. హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, బై బస్ ద్వారా కూడా వచ్చి చదువుకుంటున్నారు. ఈరోజు అమ్మాయిలు నేను క్లాస్ రూమ్లోకి వెళ్ళినప్పుడు కిటికీలు ఎందుకు తెరుచుకున్నారమ్మా, చల్ల గాలి వస్తుంది కదా అంటే, మేడం కిటికీలు ఓపెన్ చేస్తే కంపు వాసన వస్తుంది, అందుకని మేము కిటికీలు క్లోజ్ చేసుకుంటున్నామని కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి ఓపెన్ చేస్తే నిజంగా గాలితో పాటు కంపు కూడా వస్తుంది. అంటే అమ్మాయిలు అక్కడ క్లాస్ రూమ్లో కూర్చొని చదువుకోలేకపోతున్నారు, ఎక్కువ వాయిస్ వస్తుందని, అన్ని రకాలుగా ఇబ్బంది ఉందని చెప్పి అంటున్నారు. సరే మనవంతుగా ఇక్కడ క్లీన్ చేద్దామని చెప్పి వచ్చాం మేము. కానీ ప్రజలకు ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ కూడా నేను వాళ్లకు నమస్కరించి తెలియజేసుకుంటున్నాను, అమ్మ దయచేసి ఎవరు కూడా చెత్తని ఈ కాంపౌండ్ వాళ్ళు యువతలకి వెయ్యొద్దండి. ఎందుకంటే ఇప్పుడు డస్ట్బిన్స్ ఇచ్చారు, మీరు డస్ట్బిన్లోకి వేసి అక్కడ ఇంటి దగ్గర పెడితే చెత్త వాళ్ళు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. కాబట్టి ఇది గర్ల్స్ కాలేజ్ అనేది ఒక పవిత్రమైన దేవాలయంతో సమానం. కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా చెత్త వేయొద్దని చెప్పి నేను సవివరంగా మన ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంకొక సమస్య ప్రధానంగా తీసుకొచ్చారు, మీరు కూడా చూసింటారు. చాలా మంది ఆ ఇంట్లో వాళ్ళు డ్రైనేజీని ఇక్కడే వదలడం జరిగింది. అది మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. తర్వాత వాళ్ళు మేము మాట్లాడతాము వాళ్ళతో అని చెప్పి చెప్పారు. కాబట్టి స్వచ్ఛ భారత్ టీం, మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం టీము ఎక్కడ గలీజ్ ఉందో అక్కడ 100% వాళ్ళతో మమేకమయ్యి ఆ పట్టణంలో కానీ ఆ మిగతా వాళ్ళ చోట్ల కానీ మమేకమై వాళ్ళతో పాటు చేస్తుంది. బట్ చేసిపోయిన తర్వాత మళ్ళీ అలాగే గలీజు పెట్టకుండా మేమేమనుకున్నామంటే సార్ వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు.